చూడొచ్చు, చాలా యూనిక్గా ఉందండి. ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే ఇక్కడ సైడ్ కూడా మనకి ఇలా మాప్ వస్తుంది. కోరల్స్ రావడం వల్ల ఈ సెట్ లుక్ అనేది ఇంకా ఎన్హాన్స్ అయిందండి. అండ్ దీనికి వచ్చేటప్పటికి పెండెంట్ కంప్లీట్ ఒక డిజైనర్ పెండెంట్ని అటాచ్ చేస్తారు. పెండెంట్ కూడా చూసినట్లయితే నవరత్నం కాంబినేషన్ ఎంత వస్తుంది, అలాగే మీకు విడ్త్ కూడా ఎక్కువ వస్తుందండి. కంప్లీట్ కూడా మనకి సీజెడ్ స్టోన్స్తో ఇచ్చే బ్యూటిఫుల్గా పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. అండ్ ఈ చోకర్ వచ్చేటప్పటికి ఓన్లీ 3 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. 3 గ్రామ్స్లోనే మనకి ఇలాంటి బ్యూటిఫుల్ chockers చాలా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. పెండెంట్ అండి. అండ్ పెండెంట్ మిడిల్ పార్ట్లో వచ్చి బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్, అలాగే ఎమరాల్డ్ స్టోన్ వచ్చి చుట్టూ కూడా ఆ ఫెదర్ కాంబినేషన్ మొత్తం మనకి సీజెడ్స్ ఇచ్చేస్తారు.
Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Khammam లో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. గోల్డ్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్కి తీసుకోవాలి అంటే మీరు డెఫినెట్గా Mukunda jewellers కి విజిట్ చేయాల్సిందే. Mukunda jewellers Hyderabad లో ఉన్న kukatpally బ్రాంచ్లో మనం బోల్డ్ అని వీడియోస్ షేర్ చేశాము. ఈసారి అయితే Khammam బ్రాంచ్కి విజిట్ చేశామండి. అండ్ ఇక్కడ ఉన్న స్పెషల్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాం. అన్నీ కూడా మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో హెవీ లుక్ వచ్చే beadsjewellery కలెక్షన్ అండి. లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్లు అండ్ లేటెస్ట్ ప్యాటర్న్స్కి తగ్గట్లు అయితే చాలా చాలా కొత్త డిజైన్స్ వచ్చేసాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వెరీ వెరీ లెస్ వేస్టేజ్ ఉంటుందండి. విఏ వచ్చి ఇక్కడ 2% నుంచి మ్యాక్సిమం 12% మాత్రమే ఉంటుందండి. అలాగే మనం ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మేకింగ్ ఛార్జ్ అనేది 0% ఉంటుందండి. నో మేకింగ్ ఛార్జెస్తో మీరు ఐటమ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. మీకు ఏ ఐటమ్ నచ్చినా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి, మీకు సేఫ్గా కొరియర్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ raniharam తో స్టార్ట్ చేద్దామండి. చక్కగా మనకి రూబీ అలాగే పర్ల్ కాంబినేషన్లో మనకి 4 లైన్స్ ఆఫ్ beads వస్తాయి. కింద చూసినట్లయితే ఇలా బ్యూటిఫుల్ పెండెంట్ అండి. పెండెంట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ పెండెంట్ కూడా మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, లెంత్ వస్తుంది, అలాగే మీకు విడ్త్ కూడా ఎక్కువ వస్తుందండి. కంప్లీట్ కూడా మనకి సీజెడ్ స్టోన్స్తో ఇచ్చేస్తారు. కింద సైడ్ కూడా మనకి 2 హ్యాంగింగ్స్ ఇచ్చి డబుల్ స్టెప్ పెండెంట్ లాగా ఉంటుందండి. Ruby complete rubies combination, pearl combination వస్తుంది. ఈ పెండెంట్ వచ్చేటప్పటికి మనకి 21.5 గ్రామ్స్ వెయిట్ ఉందండి. మీరు ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా స్టోన్ వెయిట్ కానీ బీడ్స్ వెయిట్ కానీ ఏ ఉన్నా కంప్లీట్ లెస్ అయిపోతాయండి. వాటికి సపరేట్ కాస్ట్ పడుతుంది. అలాగే గోల్డ్ కాస్ట్ గోల్డ్కి సపరేట్గా పడుతుంది. మేకింగ్ ఛార్జెస్ కూడా ఇక్కడ ఏమీ ఉండవండి. మీకు ఏ ఐటమ్ తీసుకున్నా కూడా 0% మేకింగ్ ఛార్జ్ ఉంటుంది. అలాగే వేస్టేజెస్ కూడా కంపేర్ టు మీరు బయట చూసుకున్నట్లయితే 20 to 24% ఉండే ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి 12% లోపు వేస్టేజ్లోనే వచ్చేస్తాయి. కంప్లీట్ కూడా ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్లో మీరు జ్యువెలరీ అనేది పర్చేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఒక లైట్ వెయిట్ చోకర్ చూద్దామండి. అండ్ ఈ చోకర్ వచ్చేటప్పటికి మనకి స్టోన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు అలా ఏమీ ఉండరండి, డిఫరెంట్గా ఉంటుంది మనకి ప్యాటర్న్ వచ్చి. మిడిల్లో చూసినట్లయితే ఎమరాల్డ్ స్టోన్ ఇస్తారు. అలాగే కింద వచ్చి రూబీస్ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. మొత్తం కూడా వైట్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయండి. లుక్ వైజ్గా మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్రైడల్ చోకర్ కింద యూస్ చేసుకోవచ్చు. అలాగే కింద కూడా మనకి ఇలా బ్యూటిఫుల్గా పర్ల్స్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారండి. ఈ చోకర్ వచ్చి 26 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అది మనకి లుక్ వైజ్గా 40 గ్రామ్స్ వెయిట్ అలా ఉన్నట్లు అనిపిస్తుందండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ Mukunda jewellers చాలానే అవైలబుల్లో ఉంటాయండి. ఒకసారి షోరూమ్కి విజిట్ చేయండి, మీకు కలెక్షన్ అయితే డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి పర్ల్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి. బీడ్స్ హారమ్స్ ప్రజెంట్ ట్రెండ్లో ఉందండి. అండ్ పర్ల్ కూడా చూసారు కదా, మనకి ఆ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పర్ల్ మొత్తం వైట్గా అలా అనిపించకూడదని మిడిల్లో మనకి ఇలా కోరల్స్తో ఇచ్చేసారు. కోరల్స్ రావడం వల్ల ఈ సెట్ లుక్ అనేది ఇంకా ఎన్హాన్స్ అయిందండి. అండ్ దీనికి వచ్చేటప్పటికి పెండెంట్ కంప్లీట్ ఒక డిజైనర్ పెండెంట్ని అటాచ్ చేస్తారు. పెండెంట్ కూడా చూసినట్లయితే నవరత్నం కాంబినేషన్లో వస్తుంది. మిడిల్ పార్ట్లో కృష్ణుడు వస్తారండి. ఆ కృష్ణుడి చుట్టూ కూడా చూసినట్లయితే ఒక ట్రీ లాగా డిజైన్ అనేది సూపర్ ఉంది. అండ్ కింద మొత్తం కూడా మనకి చక్కగా గ్రీన్ కలర్ బీడ్స్ అనేది హైలైట్ చేస్తారు. విత్ పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది. ఈ హారం వచ్చేటప్పటికి మనకి 18 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. మీకు గోల్డ్ నెట్ గోల్డ్ వచ్చి 18 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. అలాగే చోకర్ చూడొచ్చు, బ్యూటిఫుల్ చోకర్ అన్నమాట. ఇది కూడా మీకు చూసినట్లయితే బ్రాడ్ నెక్ మొత్తం కవర్ అయిపోతుందండి. మీకు బ్రాడ్ వస్తుంది చోకర్ వచ్చి, అలాగే మీకు కంప్లీట్ బ్రైడల్ లుక్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి స్టోన్ కాంబినేషన్లోనే వస్తుందండి. కింద ఒక చక్కటి రూబీ స్టోన్ డ్రాప్ షేప్లో హైలైట్ చేసేస్తారు. దాని చుట్టూతా కూడా మనకి ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా డిజైనింగ్ అనేది చేశారండి. విత్ పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది. పైన కూడా ఫిక్స్డ్ పర్ల్ వచ్చేస్తుందండి. ఫిక్స్డ్ పర్ల్ రావడం వల్ల మనకి ఆ చోకర్ అనేది ఇంకా పెద్దగా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ చోకర్ వచ్చేటప్పటికి 27.2 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చి నవరత్నం కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ నెక్ పీస్ అనమాట. నవరత్నం స్టోన్స్తో వచ్చేస్తుంది. మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ని హైలైట్ చేసేస్తారు. ఇక్కడ వేరే డిజైన్ ఏమీ ఉండదండి. మిడిల్లో మనకి నవరత్నం స్టోన్ ఇచ్చి చుట్టూ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే 9 కలర్స్ కూడా హైలైట్ అవుతాయి. అండ్ కింద మనకి పర్ల్ హ్యాంగింగ్ ఇస్తారండి. ఆ పర్ల్స్ కూడా సింగిల్ ఇవ్వకుండా బంచ్ పర్ల్స్ లాగా ఇచ్చారు. స్మాల్ సైజు, బిగ్ సైజు రెండింటిని పేర్ చేసి ఇచ్చారండి కాంబినేషన్ అనేది. అండ్ చోకర్ అయితే మీకు చాలా లైట్ వెయిట్లో వస్తుంది. అది మీరు హెవీ పైకి ఇలా చోకర్ లాగా పెట్టుకున్నా బాగుంటుంది, లేదు కొంచెం డౌన్కి పెట్టుకొని నెక్లెస్ లాగా సెట్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఈ సెట్ వచ్చి మనకి 15.9 grams, around 16 grams net gold వెయిట్లో వచ్చేస్తుంది. అలాగే కమింగ్ టు మీరు ఈ లాంగ్ హారం చూడొచ్చు. ఇందులో మనకి నెట్ గోల్డ్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. జస్ట్ మీకు ఇక్కడ పెండెంట్స్కి మాత్రమే గోల్డ్ పడుతుంది. కంప్లీట్ కూడా రూబీ బీడ్స్ ఇచ్చేస్తారు. అండ్ మనకి కలర్ కూడా ఈ కలర్ అనేది స్పెషల్గా చాలామంది లైక్ చేస్తూ ఉంటారండి.
అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు ఫస్ట్ వెయిట్ చెప్తాను. 5.5 గ్రామ్స్లో మీకు హారం వచ్చేస్తుంది. ఈ సైడ్ పెండెంట్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మనకి ఒక 2 సైడ్స్ కూడా ఒక 6 పెండెంట్స్ లాగా డిజైన్ చేస్తారు. చాలా బాగుంది కదా. Only 5.5 grams net gold weight పడుతుందండి. కాస్ట్ కూడా మనకి the best cost అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వీటిల్లో డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఈరోజు అయితే మీకు కొన్ని శాంపిల్స్కి షేర్ చేస్తున్నాము. Khammam సరౌండింగ్స్ వాళ్ళైతే Khammam షోరూమ్కి డెఫినెట్గా విజిట్ చేయండి. సూపర్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే Hyderabad సరౌండింగ్ అయితే మీరు అక్కడ కూడా కూకట్పల్లి బ్రాంచ్కి విజిట్ చేసేయచ్చు. నెక్స్ట్ ఎమరాల్డ్స్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఎమరాల్డ్ చోకర్ ఇచ్చేసారు, అలాగే ఎమరాల్డ్ కాంబినేషన్లో హారం ఇచ్చారు. ఫస్ట్ హారం చూద్దాము. హారంలో మనం కనుక చూసినట్లయితే రాంపరివార్ పెండెంట్ ఇచ్చేస్తారండి. పెండెంట్ కూడా మనకి మిడిల్ పార్ట్లో యాంటిక్ ఫినిష్ వస్తుంది. నక్షి కాంబినేషన్ అండి, నక్షి అలాగే స్టోన్ కాంబినేషన్ ఇచ్చేసారు. అండ్ మీకు అమ్మవారి ఐడల్ కానీ ఆ రాముడి ఐడల్ కానీ మీరు ఆ కార్వింగ్ వర్క్ చూడొచ్చు. వాళ్ళు వేసుకున్న జ్యువెలరీ డీటెయిలింగ్ మొత్తం కూడా చాలా నీట్గా డిస్ప్లే అవుతుంది. మీకు 3D ఫినిష్లో ఉంటుందండి. అండ్ సైడ్కి మొత్తం ఇలా మనకి క్రీపర్ లాగా like flower and leaf design లాగా డిజైనింగ్ ఇచ్చేసారు. కింద కూడా పర్ల్ అండ్ బీడ్స్ తోటి ఇలా స్టెప్స్ వైజ్గా మనకి మువ్వలు ఇచ్చేసారండి. బంచ్ లాగా వస్తాయి, చాలా బాగుంది, యూనిక్గా ఉంటుంది పీస్ వచ్చి. అండ్ పైకి మొత్తం కూడా ఈ పెండెంట్ని మ్యాచ్ చేస్తూ ఎమరాల్డ్ అలాగే పర్ల్ ఆల్టర్నేట్ కాంబినేషన్లో బీడ్స్ 3 లైన్స్ ఇచ్చేసారండి. మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ ఈ సెట్ కూడా మీకు తక్కువ వెయిట్లోనే వస్తుందండి. ఈ హారం వచ్చేటప్పటికి మనకి 16.6 గ్రామ్స్ నెట్ గోల్డ్ వెయిట్లో వస్తుందండి. అండ్ దీనికి పేరుగా చోకర్ చూడొచ్చు, కాంబినేషన్ చోకర్ ఇలా సెట్ చేశారు. ఇది కూడా మనకి సేమ్ కాంబినేషన్లో వస్తుంది. ఆ మిడిల్లో వచ్చేటప్పటికి మనకి పెండెంట్ అనేది ఒక ఫ్లవర్ డిజైన్ లాగా హైలైట్ అవుతుందండి. ఈ చోకర్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ 3.5 గ్రామ్స్ వెయిట్లోనే మనకి ఈ చోకర్ అవైలబుల్లో ఉంటుంది. మీకు 3 గ్రామ్స్, 4 గ్రామ్స్, 5 గ్రామ్స్ ఈ వెయిట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. చోకర్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. అండ్ ఇంకొకటి అయితే మీకు ఓన్లీ రూబీస్ లైక్ చేస్తాం మేము, మాకు రూబీస్ అంటే చాలా ఇష్టం అండి అనుకున్న వాళ్ళు ఇలాంటి ప్యాటర్న్స్కి వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ పెండెంట్ చూడండి ఎంత బాగుందో, ఆ కలర్ కానీ పెండెంట్ కానీ ఆ డిజైన్ వర్క్మెన్షిప్ కానీ సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్ అండి. Light weight pure 916 hallmark gold jewellery అండి. మీరు ఏ ఐటమ్ పర్చేస్ చేసుకున్నా హాల్మార్క్ అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ ఇది చూసినట్లయితే మనకి డబుల్ స్టెప్ పెండెంట్ లాగా ఇచ్చేస్తారు. పైన ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చేసి కింద ఇలా లైక్ హ్యాంగింగ్ టైప్లో ఇస్తారండి. దానికి కాంబినేషన్గా మనకి పైకి మొత్తం కూడా రూబీ బీడ్స్ విత్ పర్ల్ అనేది ఆల్టర్నేట్ కాంబినేషన్లో వస్తుంది. ఇది 4 లైన్స్ వస్తుందండి. 4 లైన్స్ వస్తే మనకి ఇంకా గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి లాంగ్ హారం 9.3 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ దీనికి పేరుగా ఈ నెక్ సెట్ చూడొచ్చు. నెక్లెస్ కూడా చాలా యూనిక్గా ఉంటుందండి. మనకి దీనికి మ్యాచింగ్ లాగా వచ్చేస్తుంది. ఇది మనకి డబుల్ స్టెప్ లాగా ఉంటుందండి. పైకి ఒక లైన్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి కింద ఇలా బ్యూటిఫుల్గా హ్యాంగింగ్స్ ఇచ్చేస్తారు. విత్ పర్ల్ అలాగే రూబీ బీడ్స్ కాంబినేషన్ వస్తుందండి. నెక్లెస్ కూడా మీకు వేసుకుంటే చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది వెయిట్ వచ్చేటప్పటికి 24.2 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ ఇక్కడ మొత్తం కూడా ఆ బీడ్స్ మీరు కాంబినేషన్స్ కానీ పర్టికులర్గా చూసినట్లయితే అన్నీ కూడా స్పెషల్ కాంబినేషన్స్ ఉంటాయి. అలాగే క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ ఆఫ్ బీడ్స్ ఉంటుందండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక స్టెప్స్ వైజ్గా ఉండే బీడ్స్ హారం అండి. లాంగ్ లెంగ్త్ వచ్చేస్తుంది మనకి. లైక్ మనకు స్టెప్స్ వైజ్గా సాతులడ అట్లా ఉన్నాయి కదండి, వాటిలో మనకి 5 కాంబినేషన్లో పాంచ్లడా టైప్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా గ్రీన్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్గా గ్రీన్ కాంబినేషన్లో రష్యన్ బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. ఇది మొత్తం కూడా మనకి స్టోన్ వస్తుందండి. అండ్ వీటన్నిటిని జాయిన్ చేస్తూ పైన ఒక సింగిల్ లైన్ లాగా స్టోన్ ఇచ్చేస్తారు. ఇది వచ్చి మీకు 5 లైన్స్లో ఉంటుందండి కాంబినేషన్. అండ్ వెయిట్ వచ్చేటప్పటికి 13.9 గ్రామ్స్ ఓన్లీ. జనరల్గా సాత్లడా పాంచ్లడా ఇవన్నీ కూడా మీకు 70 గ్రామ్స్ 100 గ్రామ్స్ వెయిట్లో వస్తూ ఉంటాయండి. ఇప్పుడు అవి లైట్ వెయిట్ కాంబినేషన్లో ముకుందాలు అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ 13.9 గ్రామ్స్లో మీకు పాంచ్లడా స్టైల్ ఆఫ్ హారం అయితే అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చోకర్ చూడొచ్చు. ఇవి కూడా మనకి రష్యన్ బీడ్స్ కాంబినేషన్లోనే వస్తుంది విత్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి. కంప్లీట్ కూడా మనకి పెండెంట్ చూసినట్లయితే మిడిల్ పార్ట్లో గ్రీన్ కాంబినేషన్లో కార్వింగ్ స్టోన్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ చుట్టూ కూడా ఒక ఫ్లవర్ డిజైన్లో ఫినిషింగ్ అనేది తీసుకొచ్చారండి. కింద వచ్చేటప్పటికి మనకి బ్యూటిఫుల్గా పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. అండ్ ఈ చోకర్ వచ్చేటప్పటికి ఓన్లీ 3 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. 3 గ్రామ్స్లోనే మనకి ఇలాంటి బ్యూటిఫుల్ chockers చాలా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. ఒకసారి డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. షోరూమ్ని విజిట్ చేశారంటే మనకి ఇక్కడ చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. Khammam లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము, ఒకసారి విజిట్ చేయండి. అలాగే Hyderabad సరౌండింగ్స్ వాళ్ళైతే కూకట్పల్లి బ్రాంచ్కి విజిట్ చేసేయచ్చు. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ రూబీ చోకర్ అండి. కంప్లీట్ ఇప్పుడు మనం చూసిన వాటితో కంపేర్ చేస్తే ఇది కంప్లీట్ కూడా యూనిక్ పీస్ అని చెప్పొచ్చు. స్టన్నింగ్గా ఉంటుందండి. మీకు జ్యువెలరీ చూసినప్పుడు కూడా చాలా చాలా బాగుంది, సూపర్ అనాలనిపిస్తుంది ఎవరికైనా. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చి రాంపరివార్ కాంబినేషన్లో పెండెంట్ హైలైట్ చేస్తారు. పెండెంట్ కూడా చాలా బాగుందండి. మిడిల్లో మనకి యాంటిక్ ఫినిష్ ఇస్తారండి, లైట్ యాంటిక్ ఫినిష్ వస్తుంది, సెమీ కాంబినేషన్. అండ్ కింద వచ్చేటప్పటికి బ్యూటిఫుల్గా పంప్కిన్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. పంప్కిన్ బీడ్స్ కూడా ఇలా పర్ల్తో పేర్ చేసి హ్యాంగింగ్ వస్తుందండి. అలాగే ఇక్కడ సైడ్కి చూసినట్లయితే మనకి ఒక బీడ్ అండ్ పర్ల్ వచ్చి ఇలా చక్కగా గోల్డ్ పీకాక్ డిజైన్ చిన్న డ్రాప్ హ్యాంగింగ్ వస్తుంది. ఇలా ఈ డిజైన్ చూడొచ్చు, చాలా యూనిక్గా ఉందండి. ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే ఇక్కడ సైడ్ కూడా మనకి ఇలా మాప్ వస్తుందండి. 2 సైడ్స్ ఇలా మాప్స్ వస్తాయి. అండ్ మనకి వెయిట్ కూడా తక్కువ వెయిట్లోనే వస్తుందండి. మనకి చూడటానికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ డిజైనర్ పీస్ అనమాట. ఇది కంప్లీట్ కూడా డిజైనర్ పీస్ అండ్ యూనిక్గా ఉంటుంది. 27.6 గ్రామ్స్ వెయిట్లో మనకి బ్యూటిఫుల్ చోకర్ అవైలబుల్లో ఉంది. ఇది కంప్లీట్ కూడా మనకి పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుందండి. లైక్ పచ్చి వర్క్లోనే మాకు హారమ్స్ కావాలండి అంటే మీరు బీడ్స్ హారంలో ఇలా వెళ్ళిపోవచ్చు. చూడండి పెండెంట్ ఎంత బాగుందో. ఆ పెండెంట్ డిజైన్కే ఇవ్వచ్చండి మీకు మేకింగ్ ఛార్జ్ అన్నీ కూడా. ఓన్లీ మీకు 2 to 12% మాత్రమే ఉంటుంది మీకు వేస్టేజ్ వచ్చి. అలాగే మేకింగ్ అయితే 0% అండి. మేకింగ్ ఛార్జెస్ అసలు ఏమీ ఉండవు మనం ముకుందాలో ఏం తీసుకున్నా కూడా. అండ్ దీనికి పెండెంట్ చూసినట్లయితే చక్కగా పీకాక్స్ తోటి హైలైట్ చేశారు. పచ్చి వర్క్ కాంబినేషన్ పెండెంట్ అండి. అండ్ పెండెంట్ మిడిల్ పార్ట్లో వచ్చి బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్, అలాగే ఎమరాల్డ్ స్టోన్ వచ్చి చుట్టూ కూడా ఆ ఫెదర్ కాంబినేషన్ మొత్తం మనకి సీజర్స్ ఇచ్చేస్తారండి. అండ్ మీకు సైడ్కి మొత్తం కూడా రూబీస్ కాంబినేషన్లో బీడ్స్ అనేది హైలైట్ చేస్తారు. లాంగ్ లెంత్ వస్తుంది. అండ్ పెండెంట్ చూసినట్లయితే ఇలా డబుల్ స్టెప్ వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది మనకి ఐటమ్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఇది వచ్చి మనకి పెండెంట్ లిటిల్ బిట్ వెయిట్ వస్తుందండి. 47 గ్రామ్స్ వెయిట్లో మనకి కంప్లీట్ సెట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా గోల్డ్ కాంబినేషన్లో మనకి చిన్న చిన్న సర్కిల్స్ లాగా డిఫరెంట్గా యాడ్ చేశారు. చాలా బాగుంది ఆ కాంబినేషన్, ఆ డిజైనింగ్ అనేది సూపర్గా ఉందండి. 47 గ్రామ్స్ మీకు నెట్ గోల్డ్ వెయిట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఎమరాల్డ్స్ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. ఎమరాల్డ్స్ కాంబినేషన్లో మనం ఇది చూసినట్లయితే మీడియం లెంత్ వస్తుందండి. లైక్ మినీ హారం లెంత్ అయితే వస్తుంది. అండ్ పెండెంట్ వచ్చేటప్పటికి మనకి నక్షి కాంబినేషన్ యాంటిక్లో ఇస్తారు, పచ్చి వర్క్లో వస్తుందండి. డిఫరెంట్గా ఉంటుంది. అండ్ కలర్ కూడా మనకి లైట్ గ్రీన్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. రష్యన్ బీడ్స్ వస్తుంది, సీజెడ్ స్టోన్ అండి. అలాగే రూబీ ఎమరాల్డ్ మల్టీ కాంబినేషన్లో వచ్చేసింది. ఈ సైడ్కి కూడా మీకు ఆ డిజైనింగ్ చూడండి డిఫరెంట్గా ఇచ్చేస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 24.7 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ మీకు దీనికైతే బ్యాక్ చైన్ కూడా వస్తుంది. 24.7 గ్రామ్స్ వెయిట్లో బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది. అండ్ దానికి పేరుగా ఇది చూసినట్లయితే లాంగ్ హారం. మీరు ఇలా సెట్ వైజ్గా తీసుకోవాలని ఏం లేదండి, మీకు ఏ ఐటమ్ కావాలి అన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. గోల్డ్ కాస్ట్ అనేది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది కదా, సో అందుకని ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మీకు ఏదైనా పర్టికులర్ ఐటమ్ ప్రైస్ కనుక కావాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి మీకు నచ్చిన జ్యువెలరీ స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ డీటెయిల్స్ అడిగి మీరు తెలుసుకోవచ్చు. ప్రైస్ అయితే మీకు ఏది తీసుకున్నా ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. అండ్ మీరు హారం చూడొచ్చు. హారం పెండెంట్ వచ్చేటప్పటికి మనకి నక్షి కాంబినేషన్లో పీకాక్ డిజైన్స్తో ఇస్తారు. అండ్ మీకు డిజైనింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీనికి వచ్చేటప్పటికి పోటా స్టోన్స్ హైలైట్ చేశారండి. అండ్ కింద వచ్చి మనకి గ్రీన్ కలర్ బీడ్స్ ఇస్తారు. ఎమరాల్డ్ బీడ్స్ విత్ రూబీ మనకి స్టోన్ బీడ్స్తో అయితే హైలైట్ అయిపోతుంది. మనకి చిన్న మువ్వల్లాగా బ్యూటిఫుల్ డిజైనింగ్ అండి. అండ్ ఇక్కడ కూడా మీరు పేరు చూడొచ్చు, పర్ల్ అలాగే మీకు బీడ్స్ కాంబినేషన్ ఆఫ్ ఆఫ్ లాగా ఇచ్చేస్తారు. పర్ల్స్ కూడా ఇలా లైక్ మనకి చాలా చిన్న పర్ల్స్ అండి, బంచ్ పర్ల్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి మనకి 27.1 గ్రామ్ వెయిట్లో వస్తుందండి. ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, ముకుందాలో ఇలాంటి జ్యువెలరీ నెంబర్ ఆఫ్ ఉంటుందండి. మేము ఏది చూపించినా మీకు శాంపిల్స్ మాత్రమే షేర్ చేయగలం. మీకు goldjewellery, gold ornaments factory outlet ప్రైజెస్లో కావాలి అంటే ముకుందాకి డెఫినెట్గా విజిట్ చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే మనం Khammam లో ఉన్న బ్రాంచ్ నుంచి చూస్తున్నాము. Khammam బ్రాంచ్కి సరౌండింగ్స్లో ఉంటే డెఫినెట్గా విజిట్ చేయండి. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. అలాగే ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ కూడా ఉంటుంది. మీకు ప్రోడక్ట్ రీచ్ అయ్యే వరకు కూడా షోరూమ్ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. సేఫ్గా మీకు కొరియర్ చేస్తారు. లేదు విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.